తెలియజేస్తున్నాను బయవాస్ గారు అనేక విషయాలను తెలియలేని చెప్పారు అలాగే ఆంజనేయ రెడ్డి గారు మనోహర్ స్వామిజీని గురించి రాధా మనోహర్ స్వామిజీ గురించి మనోహర అన్ని చాలా ఉద్దేశంగా వారు మనసులో మాట చెప్పడం జరిగింది నాలో కూడా అదే ఈ రోజున సన్యాసులు ఆశయ వస్త్రం తగిన వాళ్ళు వాళ్ళ స్వలాభం కోసం వాళ్ళ ఆశ్రమాలు ఆ పెట్టుకు వాళ్ళు సొంతంగా సంపాదించుకుంటూ సుఖాన్ని అనుభవించు అనుభవిస్తూ అలాగే మనో హిందువులకి ఒక కొత్త మంచి మాటలు చెబుతూ ఉంటారు అలా కాకుండా స్వామీజీలు సుఖపడటానికి నేర్చుకున్నారు స్వామీజీ దగ్గర పోయే హిందువులు ఎవ్వరు ఆ మతాన్ని మారరు చెప్పే మాటలు పెట్టారు అంతవరకే పరిమితమయ్యే ఈ రోజుల్లో ఈ స్వామీజీ మన రాధా మనోహ స్వామీజీ అన్ని వదిలేసి నిస్వార్థంగా వారు మన దగ్గరికి వస్తూ ప్రతి గ్రామాలు తిరుగుతూ ప్రతి ఇంటికి తరుతూ ఎండనక వాననక నాకు తెలుసు అనేక మంది ఈ అభయ హిందూ సేన పెట్టినప్పుడు కూడా మనలాగా నెల్లూరు జిల్లాలో తక్కువ మంది కాదు ఒక వేల సంఖ్యలో అది స్థాపించడం జరిగింది ఆ రోజు కూడా నేను విజయవాడకి వెళ్ళడం జరిగింది అలాంటి స్వామీజీ అక్కడ కూడా కొందరు నాకు స్వామీజీ వాళ్ళు చెప్తే తెలిసింది స్వామీజీకి మేము ఎన్ని ఎకరాలు ఎన్నో వందల ఎకరాలు ఇస్తాము ఆశ్రమం పట్టించండి మీరు ఎందుకు ఇలా ఉంటారు ఆశ్రమంలో కూర్చోండి అని మేము అంటే అమ్మ ఆయన నాకెందుకు ఆశ్రమం అవసరం లేదు నేను ఇలాగే తిరుగుతా నా హిందుత్వాన్ని నా సనాతన ధర్మానికి ఇబ్బంది లేకుండా నేను మీ దగ్గరికి రావాలి కానీ నన్ను కూర్చోబెట్టి ఏర్పాటు ప్రతి ఒక్క ఒక్కవతంలో రావాలి ఎందుకంటే ఈ రోజున మనకి హీరో హీరోయిన్ లో హీరోలు అలా ఉంటారు నిజమైన హీరో అంటే ఈ రోజున ధర్మానికి హీరో ఎవరు అంటే మన స్వామీజీ అని సగర్వంగా మనం మనం కొట్టాలి వాళ్ళు పెట్టే పోస్టుల మనం పని చెయ్యాలి అవి స్ప్రెడ్ చేయాలి ప్రతి ఈ సమాజంలో మార్పు వస్తుంది ఇక్కడ మహిళలు ఒక మహిళగా నేను చెప్తున్నాను నేను ఒక గైనకాలజిస్ట్ డాక్టర్ గా విశ్వ హిందూ పరిషత్ కి ఒకసారి రామ్మా దీంట్లో పనిచేయమ్మా అని విశ్వ హిందూ పరిషత్ పెద్దలు నన్ను ఇంటి కొంచెం పెరవడం జరిగింది దాంట్లోకి వెళ్ళిన తర్వాత చాలా ప్రాక్టీస్ నాకు ఒక ఇన్ఫార్టీ స్పెషలిస్ట్ టెస్ట్ బ్యాగ్ పెట్టున్నాను ఒక్క టెస్ట్ బ్యాగ్ ఆపరేషన్ చేయగలిగితే ఒక్క కేసుకి లక్ష్యం తీసుకుంటాను అలాంటి నా ప్రాక్టీస్ ని వాళ్ళు నన్ను కొంచెం టైం దీంట్లో కూడా చూడమ్మా అని పెరవడం జరిగింది వద్దు నాకు ఇంకా బాధ్యతలు ఉన్నాయి అంటూనే వెళ్ళాను కానీ వెళ్ళిన తర్వాత తెలిసింది వాళ్ళు నన్ను ఫుల్ టైమ్ చెప్పలేదు నాకై రెండు నెలలు కొన్ని మీటింగ్లు కొంతమంది ఈ హిందుత్వం కోసమో ఎలా త్యాగం చేశారులారెడ్డి గారులారెడ్డి వారు ఎలా చేశారు అని కొందరి చరిత్ర విన్న తర్వాత ఇది కాదు ఈ సంపాదన కాదు ముఖ్యము మన హిందుత్వాన్ని కాపాడాలని నేను వాళ్ళకి చెప్పడం జరిగింది నేను ఆపేస్తున్నాను నా ప్రాక్టీస్ వద్దు నాకు డబ్బు కాదు సంపాదన నాకు చేతనైనంత వరకు హిందుత్వాన్ని ందుకు నేను ప్రయత్నిస్తానని ఆ రోజు నేను ప్రాక్టీస్ మా ఇంట్లో మా భర్తకి పిల్లలకి నా పుట్టినందుకు ఎందుకంటే కొందరు అన్నారు ఇది చేస్తూనే అది కూడా చెయ్యమ్మా అని కానీ ఇన్ఫర్టెన్టీ అంటే చాలా కాస్ట్లీ వైద్యము దానికి డాక్టర్ ఎంత డ్యూటీ డాక్టర్ పెట్టినా కూడా పెద్ద డాక్టర్ లేదా లేదా ఆమెతోనే అనేవాడు కాబట్టి ఏడకీ న్యాయం చేయలేక నా హిందుత్వాన్ని సనాతన ధర్మానికి న్యాయం చేయలేకపోతానేమో అని ఎవ్వరూ అడగక ముందే విశ్వ హిందూ పరిషత్తులో చేరిన రెండు నెలలకి పెద్దకి నేను చెప్పడం జరిగింది నేను పూర్తి సమయము విశ్వ హిందూ వర్షత్తు ఇస్తున్నాను మానేసిపోవడం జరిగింది తర్వాత ఏడు సంవత్సరాలు నేను అనేక మందిని విశ్వ హిందూ పరిషత్తులో ఉన్నప్పుడు అనేక మందిని

ఎంత బీజేపీలోకి వచ్చినా నా అడు అడుమ నా రక్తంలో నాకు ఏదో చెయ్యాలనే తపన మాత్రం ఇంత సనాతన ధర్మాన్ని కాపాడాలనే ఉద్దేశము ఎక్కువగా నిండిపోయింది ఎందుకంటే విశ్వ హిందూ పరిషత్ ఏడు సంవత్సరాలు పనిచేస్తారు కాబట్టి కాబట్టి అక్కడ ఉన్నప్పుడు ప్రతి మహిళకి చెప్తున్న మహిళలు ఉన్నారు కాబట్టి మహిళల మూఢోతి ఇక్కడ ఉన్న కంటే వంద రెట్లు ఎక్కువ శక్తి గల వాడము మనం మహిళలని గుర్తు పెట్టుకోవాలి ఎందుకంటే క్రైస్తవును ఒక ఫాదర్ సంచి దగ్గరించుకొని ఇంటింటికి వెళ్తాడు ఎందుకంటే నేను వాళ్ళని దర్వాస్ చేశాను కాబట్టి మీరు ఖచ్చితంగా కొంచెం టైం ఇవ్వండి స్వామి నేను ఖచ్చితంగా నా అనుభవాన్ని చెప్పానమ్మా అందరు పెద్దవాళ్ళు చాలా మంచి విషయాలు చెప్పారు ఇది సింపుల్ లాంగ్వేజ్ లో సింపుల్ గా నేను చెప్పాలనుకుంటున్నాను మహిళల్ని వాళ్ళ ఫాదర్ ఒక సంచి దగ్గర వాడు ఎక్కడికి వెళ్తాడు ఆ మహిళ ఆ ఇంటిలో ఉన్న మహిళల్ని ముందు మార్చాలని చూస్తున్నాడు అవునా కదా ఆ మహిళని మార్చినప్పుడు ఆ మహిళ కొడుకుని పర్తని అందరినీ మార్చేస్తుంది ఇది జరుగుతుంది చివరికి వాళ్ళు దపిస్తున్నా అనట్లేదు డబ్బులు ఇవ్వడం లేదు వాళ్ళే స్వై గా నాకు చెప్పారు ఏమిస్తే మీరు వెళ్ళారమ్మా కాదు ఈ ఎక్కి పాదర్ ప్రతి ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇదయ్యారు వాళ్ళు ఇదయ్యారు వచ్చే మాటలు అదే మనం ఎందుకు చెయ్యకూడదు వాళ్ళు మన హిందువులే మారిపోయి మన హిందుత్వంలో ఉన్నప్పుడు పోవడం లేదు అమ్మ అమ్మ స్వామి చాలా మంచి వ్యక్తులు కోరిన పోవడం లేదు కానీ మన హిందువులే మన హిందువులే ఒక క్రైస్తవ మతంలోకి పోయిన తర్వాత నాకు ఆశ్చర్యం ఎలా మారిపోయారంటే వాళ్ళు కూలి చేసుకునే వాళ్ళకి కూడా వాళ్ళకి తిండి రెండు వందలు మూడు వందలు తెచ్చుకుంటే తిండి ఆ రోజు కోట గడిసొద్ది అయినా కూడా పుస్తకాలు పట్టుకొని ప్రతి గ్రామాలు తిరుగుతున్నారు నాకు ఆశ్చర్యం అదే హిందుత్వం ఇలా ఎందుకు వచ్చింది ఇలా వాళ్ళకి చెప్పే మాటలు బట్టి మనం కూడా అలాగే చెయ్యాలి అలా చేసి ఈ రోజున మన హిందువులే వాళ్ళు మనం ఎందుకు చెయ్యట్లేదు ముఖ్యంగా మహిళలకు చెప్తున్నా ఎందుకు చెప్తున్నారంటే వంద మహిళ వంద పురుషులతో సమానము మహిళ అనుకుంటే ఇరవై నాలుగు గంటలు ఉంది ఉద్యోగం చేసే మహిళలు కానీ పురుషులు కానీ ఎనిమిది గంటలు కంటే ఎనిమిది గంటలు మన వంట వంటకోవడం ఇంట్లో స్నానం చేయడం కాలకృత్యాలు ఎనిమిది గంటలు మనం పెట్టుకుంటే ఎనిమిది గంటలు మన టైం బాగలేదు హిందువులకి టైం బాగలేదు హిందువుల పరిస్థితి బాగలేదు భారతదేశంలో కాబట్టి బంగ్లాదేశ్ పరిస్థితి రాకుండా ఉన్నారంటే ఎలానైనా నాకు చాలా బాధగా చెప్తున్నాను పెట్టండి రోజుకి ఎనిమిది గంటలు మన హిందుత్వాన్ని మన సనాతన ధర్మాన్ని ఎలా కాపాడుకోవాలో దాని గురించి ఆలోచించి వాళ్ళు తిరిగేలాగా ప్రతి ఇంటికి మనం ఎందుకు ఎక్కడి ప్రతి ఒక్కరికి ఎందుకు వెళ్ళకూడదు వాళ్ళు మన దగ్గరకు వస్తున్నారు హిందువుల దగ్గరికి మనం వెళితే హిందువుల వల్ల క్రైస్తవులలో మారకుండా ఉంటారు ఎస్తి ఎస్తి కాళీలు కాలనీలు వెళ్దాము వేరు వస్తారు వెళ్ళి వెళ్ళినప్పుడు వాళ్ళు క్రైస్తవుల దగ్గర కూడా పోదాము వాళ్ళు మన దగ్గర వస్తున్నా అప్పుడు కానీ మారుతారు క్రైస్తవం దగ్గరకు నేను ఎందుకు మాట్లాడబట్టే కొందరికి డబ్బు సహాయం చేశా కొందరికి మాటలతో మార్చా కొంతమంది తన తరచు నేను చేస్తే వాళ్ళు కొత్తనే మా ఊరికి మీరు ఎక్కడిని పాలు అన్నారు మా మా మన హిందువులు లేదు వాళ్ళు అక్కడ కనుక్కోండి అని రేపు కొత్త రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళాను అలా మార్చలేదు హిందూ పరిషత్ అంటే సోషల్ మీడియాలో లేదు కాబట్టి ఎవరైతే విశ్వ హిందూ పరిషత్ ఉన్నారో వాళ్ళకి మొత్తం తెలుసు నేను ఎంతమంది ఇస్తాను మార్చాను కాబట్టి ఈ విధంగా ఇప్పుడు విన్నాము ఆ తర్వాత వెళ్ళిపోయాము ప్రతి స్వామీజీ మెలుస్తున్నారు స్వామీజీ దగ్గర ప్రవచనాలు వెళ్ళడము ఎవరికి తెలియని ప్రవచనం మన హిందువులో మేము మారము మేము స్వామి వస్తాం అది కాదు మంది

మీరు మా మీరు నన్ను చూసుకోవడం కాదు మీరు ఆ చెడిపోయిన వాడిని ఎలా బాగు చెయ్యాలో చెయ్యండి అప్పుడు మనిషి ఏమో వాటిలో ఉంటారు వాళ్ళ మనసంతా ఆ చెడిపోతున్న ఉంటుందంట కాబట్టి భగవంతుడు కూడా ఈ రోజున మనం పిలిస్తే కలుగుతాడు ఎందుకు చెప్పకూడదు మనం ఆ యేసు ప్రభువు ఎక్కడ మనం చేస్తున్నాము మన ఇంటి కోసం ఎక్కువ యాగాదులు చేస్తున్నాము బ్రహ్మాండంగా కోట్లు వస్తే నీకు సగం కోట్లు వజ్ర వజ్ర తీసిస్తాను అంటే భగవంతుడు మనకు మంచి చెయ్యాలంట గుర్తు పెట్టుకోండి అరే మన హిందీ మన హిందువులు దారి తప్పుతున్నారు వాళ్ళని చేయండి తల్లిదండ్రులు లాగానే ఇందాక ఎగ్జాంపుల్ చెప్పాలి కదా ఆ విధంగానే భగవంతుడు మనకి ఎప్పుడు అష్ట ఐశ్వర్యాలు ఎప్పుడు అనుగ్రహిస్తాడంటే వాళ్ళని మనం మార్చగలిగితే దాని తప్పేది ఎవరు మన హిందువులే మార్చగలిగితే సకల సౌకర్యాలు సకల సంపదలు భగవంతుడు మనకిస్తాడు మనం పూజ చేయాల్సిన అవసరం ఉంటుంది పూజ చెయ్యి నువ్వు ఖాళీగా ఉన్నావా దేవుడు పెట్టు నువ్వు సమాజంలో తిరుగుతున్నావా హిందుత్వం గురించి చాటి చెప్తున్నావా ఇంట్లో దేవుడు పెట్టలేని అని కూడా ఆలోచన లేదు అని బంగ్లాదేశ్ పరిస్థితి చాలా ఘోరంగా ఉంది ఎప్పుడో అని మైదు ఎప్పుడో తెలంగాణలో ఆల్రెడీ అలా మరి దాకా రాలే అనుకోకండి ముందే ల్యాప్టాప్ ముందే ఇద్దరు ల్యాప్టాప్